Delhi Capitals అదరగొట్టింది. ఈ సీజన్ తొలి అర్ధభాగంలో నిరాశపరిచిన ఢిల్లీ సెకండ్ హాఫ్లో చెలరేగుతుంది. సొంత మైదానంలో శనివారం Mumbai Indians జరిగిన మ్యాచ్లో 10 పరుగుల తేడాతో గెలిచింది. పరుగుల వరద పారిన ఈ మ్యాచ్ ఆఖరి వరకు ఉత్కంఠగా సాగింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 257 పరుగుల భారీ స్కోర్ సాధించింది. IPL చరిత్రలో ఢిల్లీకి ఇదే అత్యధిక స్కోరు. Jake Fraser మేఘుర్కు మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ట్రిస్టన్ స్టబ్స్, Shai Hope సత్తా చాటారు. ముంబై బౌలర్లలో బుమ్రా మినహా మిగిలినందరూ ధారాళంగా పరుగులు ఇచ్చారు. అనంతరం Mumbai Indians 20 ఓవర్లకు 9 వికెట్లు కోల్పోయి 247 పరుగులు చేసింది. తెలుగు కుర్రాడు Tilak Varma అద్భుతంగా పోరాడాడు. Hardik Pandya, టీమ్ డేవిడ్ మెరిశారు. భారీ ఛేదనకు దిగిన ముంబైకి శుభారంభం దక్కలేదు. Rohit Sharma ను ఖలీల్ అహ్మద్ అవుట్ చేశాడు. మరో ఓపెనర్ ఇషాన్ కిషన్ కూడా ఎక్కువసేపు క్రీజులో నిల్వలేకపోయాడు. వన్డౌన్లో వచ్చిన సూర్యకుమార్ యాదవ్ ఆది నుంచే టాప్ గేర్లో ఆడాడు. 3 బౌండరీలు, 2 సిక్సర్లతో 13 బంతుల్లో 26 పరుగులు చేశాడు. కానీ ఖలీల్ ట్రాప్లో సూర్య చిక్కుకున్నాడు. దీంతో ముంబై పవర్ ప్లేలో 65 పరుగులకు 3 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన Hardik Pandya తిలక్తో కలిసి ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. స్పిన్నర్లను లక్ష్యంగా చేసుకుని హార్దిక్ భారీ షాట్లు ఆడాడు. అయితే అర్ధశతకం దిశగా సాగుతున్న హార్దిక్ను రసిక్ అవుట్ చేశాడు. మరోవైపు తిలక్ తన పోరాటం కొనసాగించాడు. ఈ క్రమంలో 25 బంతుల్లో అర్ధశతకం సాధించాడు. టీమ్ డేవిడ్తో కలిసి లక్ష్యాన్ని క్రమంగా కరిగించాడు. ముంబై విజయానికి 18 బంతుల్లో 64 పరుగులు అవసరమవ్వగా ముఖేష్ బౌలింగ్లో డేవిడ్ వరుసగా సిక్స్లు, ఫోర్లు బాదాడు. కానీ నాలుగో బంతికే డేవిడ్ అవుట్ అయ్యాడు. ఆఖరి బంతిని తిలక్ సిక్సర్గా మలచడంతో ఈ ఓవర్లో 23 పరుగులు వచ్చాయి. అనంతరం 19వ ఓవర్లో నబీ అవుట్ అయినప్పటికీ ముంబై 16 పరుగులు సాధించింది. ఢిల్లీ బౌలర్లలో రసిక్, ముఖేష్ చెరో 3 వికెట్లు, ఖలీల్ 2 వికెట్లు తీశారు. దీంతో ముంబై విజయ సమీకరణం చివరి ఓవర్లో 25 పరుగులుగా మారింది. తిలక్ స్ట్రైకింగ్ లో ఉండటంతో ముంబై ధీమాగా, ఢిల్లీ ఒత్తిడిలో ఉంది. కానీ ఆఖరి ఓవర్ తొలి బంతికి తిలక్ రెండో పరుగుకు ప్రయత్నిస్తూ రన్అట్ అవడంతో ఢిల్లీ ఊపిరి పీల్చుకుంది. అయితే ఆ తర్వాత వుడ్ సిక్సర్, చావ్లా 4 బాది ఓటమి అంతరాన్ని తగ్గించారు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ కు అదిరే ఆరంభం దక్కింది. Jake Fraser మేఘ్కు దాటికి స్కోర్ బోర్డు పరుగులు పెట్టింది. తొలి ఓవర్ నుంచే ఫ్రేజర్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. దీంతో Delhi Capitals పవర్ ప్లేలో వికెట్ నష్టపోకుండా 92 పరుగులు చేసింది. ఈ క్రమంలో ఫ్రేజర్ 15 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. ఢిల్లీ తరపున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ రికార్డును రెండోసారి సాధించాడు.